అందరికీ నమస్కారం. ఒక చక్కని గోదాదేవి రంగనాథ స్వామిల పెళ్లి పాట. ఆండాళ్ళు తల్లి అనురాగవల్లి, ముత్యాలు చల్లి చేద్దాము పెళ్ళి. ఈరోజు భోగి పండుగ. ఈ రోజుతో ధనుర్మాసం పూర్తవుతుంది. ఇవాళ అన్ని వైష్ణవాలయాల్లో గోదాదేవి రంగనాథ స్వామిల కళ్యాణాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తారు. భోగి పండుగ సకల భోగభాగ్యాలను అందరికీ ప్రసాదించాలి అని కోరుతూ అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ఆండాళ్ళు తల్లి అనురాగవల్లి, ముత్యాలు చల్లి చేద్దాము పెళ్ళి. ఆండాళ్ళు తల్లి అనురాగవల్లి, ముత్యాలు చల్లి చేద్దాము పెళ్ళి. ఆండాళ్ళు తల్లి అనురాగవల్లి. శ్రీరంగమన్నారు సీమలో ఉన్నట్టి శ్రీవిల్లి పుత్తూరు చిన్నారి పట్టి. శ్రీరంగమన్నారు సీమలో ఉన్నట్టి శ్రీవిల్లి పుత్తూరు చిన్నారి పట్టి. పేరియా భట్టూరు పెరటిలో పుట్టి, పేరియా భట్టూరు పెరటిలో పుట్టి, పెరిగి మురిపించిన పరలోక సుందరి. పేరియా భట్టూరు పెరటిలో పుట్టి పెరిగి మురిపించిన పరలోక సుందరి. ఆండాళ్ళు తల్లి అనురాగవల్లి, ముత్యాలు చల్లి చేద్దాము పెళ్ళి. ఆండాళ్ళు తల్లి అనురాగవల్లి. రంగసాయికి మాలలర్పించి అర్పించి మంగళాంగి తన మనసునే అర్పించి. రంగసాయికి మాలలర్పించి అర్పించి మంగళాంగి తన మనసునే అర్పించి. చెంగల్వ కంపిత శృంగారమొలికించి, చెంగల్వ కంపిత శృంగారమొలికించి, రంగప్ప మదిలోన రాణిగా నిలచిన. చెంగల్వ కంపిత శృంగారమొలికించి రంగప్ప మదిలోన రాణిగా నిలిచిన. ఆండాళ్ళు తల్లి అనురాగవల్లి, ముత్యాలు చల్లి చేద్దాము పెళ్ళి. ఆండాళ్ళు తల్లి అనురాగవల్లి.
బృందావనాదులు అందరికీ తెలుసు, రిందామనోవనమెందరికీ తెలుసు. బృందావనాదులు అందరికీ తెలుసు, రిందామనోవన మెందరికీ తెలుసు. ఆండాళ్ళు నిలయమే తులసీవనమ్ము, ఆండాళ్ళు నిలయమే తులసీవనమ్ము, అందున్న గోదా శ్రీనివాసులకును. ఆండాళ్ళు నిలయమే తులసీవనమ్ము, అందున్న గోదా శ్రీనివాసులకును. చేద్దాము పెళ్ళి ముత్యాలు చల్లి, చేద్దాము పెళ్ళి ముత్యాలు చల్లి, ఆండాళ్ళు తల్లి అనురాగవల్లి. ముత్యాలు చల్లి చేద్దాము పెళ్ళి, ఆండాళ్ళు తల్లి అనురాగవల్లి. ముత్యాలు చల్లి చేద్దాము పెళ్ళి, ముత్యాలు చల్లి చేద్దాము పెళ్ళి, ఆండాళ్ళు తల్లి అనురాగవల్లి. ఆండాళ్ళు తల్లి అనురాగవల్లి, ఆండాళ్ళు తల్లి అనురాగవల్లి.